చొల్లంగి అమావాస్య, మౌని అమావాస్య అంటే ఏమిటి? 2025లో చొల్లంగి అమావాస్య ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాము. ప్రతి సంవత్సరము పుష్పమాసము ఆఖరి రోజు వచ్చే అమావాస్యని చొల్లంగి అమావాస్య, మౌని అమావాస్య అని పిలుస్తారు. ఏడాది పొడవునా మొత్తం 12 అమావాస్యలు వస్తాయి. వాటిలో చొల్లంగి అమావాస్యకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. ముఖ్యంగా పితృదోషాలు తొలగిపోయి వారి ఆశీస్సులు లభించాలంటే ఈ అమావాస్య చాలా ప్రత్యేకమని చెప్తారు. ప్రతి సంవత్సరంలో పుష్పమాసం వచ్చే అమావాస్యను పవిత్రమైన రోజుగా భావించి తలస్నానాలు చేయడము, దాన ధర్మాలు చేయడం వల్ల విశేష ఫలితాలు ఉంటాయని పండితులు కూడా చెప్తున్నారు. చొల్లంగి అమావాస్య అంటే గోదావరి నది సాగరము బంగాళాఖాతంలో ప్రవహించే పవిత్రమైన ప్రదేశము. ఇది సాగర తీరానికి సమీపంలో ఉన్న గోదావరి 7 ముఖాలలో ఒకే దానిపై ఉంది. ఆంధ్రప్రదేశ్లోని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు చెందిన గ్రామమే చొల్లంగి. సప్తసాగర యాత్రికులు ఈ చొల్లంగిని సందర్శిస్తారు. ఈ చొల్లంగి అమావాస్య ప్రతి సంవత్సరము వస్తుంది. సప్తసాగర యాత్రికులకు ఇది అత్యంత పవిత్రమైన రోజు. అమావాస్య రోజున గంగమ్మ తల్లి ఆకాశం నుంచి అమృతంగా మారి కిందికి వస్తుందని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, ఈ రోజున గంగా నదిలో స్నానాలు చేయడము లేదా ప్రవహించే నీటిలో స్నానము చేయాలి. పుష్ప పౌర్ణమి రోజు నుంచి మాఘ పౌర్ణమి వ్రతాల వరకు వ్రతాలను ఆచరిస్తారు. ఈ చొల్లంగి అమావాస్య చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. 2025లో జనవరి 29 బుధవారం నాడు చొల్లంగి అమావాస్య వచ్చింది. ఈరోజు శ్రీ మహావిష్ణు ఆరాధన చేయడము, భాగవత పారాయణం చేయడము శుభకరము. ఈరోజు ఆచరించే దాన ధర్మాలు అంతులేని ఫలితాలను ఇస్తాయి. ఈరోజు చేసే పూజ, ఉపవాసం కుటుంబ అభివృద్ధికి దోహదం చేస్తాయి. మౌని అమావాస్య రోజు సముద్ర స్నానం విశేష పుణ్యఫలం. మౌని అమావాస్య సముద్ర స్నానం ఆచరిస్తే సకల దోషాలు నశిస్తాయని చెప్తారు. సముద్ర స్నానం కుదరని వారు నదీ స్నానం చేసిన అత్యుత్తమము. అయితే ఈ ఏడాది కుంభమేళ సందర్భంగా అక్కడ స్నానం ఆచరిస్తే మరింత పుణ్యము. పితృదోషం పోవాలంటే చొల్లంగి అమావాస్య రోజు మీ పూర్వీకులను స్మరించుకొని సూర్యభగవానునికి ఆర్ఘ్యం సమర్పించాలి. రాగి పాత్రలో ఎర్రటి పూలను నీటిలో కలిపి ఈ నీటితో సూర్యునికి ఆర్ఘ్యం ఇవ్వాలి. మౌని అమావాస్య రోజు చెట్టును పూజిస్తే సకల పాపాలు తొలగిపోయి సకల సౌఖ్యాలు సిద్ధిస్తాయని నా విశ్వాసము. రావి చెట్టు త్రిమూర్తులకు ప్రతిరూపంగా భావిస్తారు. ఈ రోజు రావి చెట్టుకు నీటిని సమర్పించి అక్కడ దీపం వెలిగించాలి. చెట్టు చుట్టూ ద్వారాలు చుడుతూ 108 ప్రదక్షిణలు చేయాలి. మౌని అమావాస్య రోజు నువ్వులు కానీ నువ్వులతో చేసిన వస్తువులను కానీ దానం చేయడం వల్ల శ్రీ మహావిష్ణు అనుగ్రహం లభిస్తుంది. దుప్పటి, ఉసిరికాయలు, నల్లని వస్త్రాలను దానం చేస్తే పితృదోషాలు, గ్రహదోషాలు తొలగిపోతాయి.
ఈరోజు ఆకలితో మీ ఇంటి ముందుకు వచ్చి వారికి ఖాళీ చేతులతో పంపించొద్దు. కనీసం ఆహారం పెట్టండి. అవకాశం ఉంటే వస్త్రదానం చేయండి. అమావాస్య రోజు మాత్రమే కాదు, ఏ రోజు మూగజీవులను హింసించవద్దు. వాటికి ఆహారము ఇవ్వండి, లేదంటే కానీ వాటిని హింసకు పాల్పడవద్దు. ఆవులు, కుక్కలు, కాకులకు ఆహారము అందించండి. పితృదోషం తొలగడానికి.